హలో ఫ్రెండ్స్ టీసీఎస్ ఆదిబట్ల నుంచి జస్ట్ టెన్ కేఎం డిస్టెన్స్ లో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇబ్రహీంపట్నంలో ఉన్న రామ్దాస్ పల్లిలో హెచ్ఎండి మరియు రేరా అప్రూవల్స్ తో డెవలప్ చేసిన లగ్జరీ విల్లా ప్లాట్స్ విత్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఉంది ఈ ప్రాజెక్ట్ పేరు స్వస్తిక బై లైట్ హౌస్ ప్రాపర్టీస్ ముందుగా మనం ప్రాజెక్ట్ వివరాలు చూసి తర్వాత లొకేషన్ హైలైట్స్ చూద్దాం ఈ ప్రాజెక్ట్ మొత్తం త్రీ పాయింట్ వన్ సిక్స్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయ్యి ఉంది ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఫిఫ్టీ సెవెన్ ఈ ప్లాట్స్ వన్ ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ నుంచి టూ నైన్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ దాకా ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చూస్తే గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ విత్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ ఉన్న రోడ్స్ అన్ని సిసి రోడ్స్ ఈ రోడ్స్ థర్టీ ఫీట్ వైడ్ ఉన్నాయి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ విత్ బ్యూటిఫుల్ ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ ని ప్రొవైడ్ చేశారు రోడ్డు ఇరువైపులా ఫుట్ పాత్స్ విత్ కర్బింగ్ స్టోన్స్ ఏర్పాటు చేశారు అలానే ఎవెన్యూ ప్లాంటేషన్ చేసి ఎంటైర్ ప్రాజెక్ట్ లో గ్రీనరీ డెవలప్ చేశారు డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం అండర్ గ్రౌండ్ ఉంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్ కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ని ప్రొవైడ్ చేశారు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా ఏర్పాటు చేశారు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాట్ కి ఎంట్రీ ప్రొవైడ్ చేశారు ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ లో పార్క్స్ ని డెవలప్ చేస్తారు ఈ పార్క్స్ లో అవుట్ డోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ వాకింగ్ అండ్ జాగింగ్ ట్రాక్ ఆంఫిథియేటర్ కిడ్స్ ప్లే ఏరియా సిట్టింగ్ స్పేసెస్ లాంటివి ప్రొవైడ్ చేస్తారు అలానే ఈ ప్రాజెక్టు లో సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ హౌసెస్ ని కంపెనీ వాళ్ళే నిర్మించి ఇస్తారు ఈ సింప్లెక్స్ హౌస్ ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది దీనిని వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లాంటి సైజ్ లో థౌసండ్ స్క్వేర్ ఫీట్ నిర్మించి ఇస్తారు ఈ ఇండిపెండెంట్ సింప్లెక్స్ హౌస్ కోసం జస్ట్ ఫైవ్ లాక్స్ పే చేస్తే రిమైనింగ్ అమౌంట్ కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది ఇంకా ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ కి మెయింటెనెన్స్ టెన్ ఇయర్స్ దాకా కంపెనీయే చూసుకుంటుంది సో ఇవి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం లొకేషన్ హైలైట్స్ చూద్దాం సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది మన ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ ఇక్కడ మీరు చూస్తున్న వైట్ కలర్ లైన్ ఔటర్ రింగ్ రోడ్ ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ఇది ఎగ్జిట్ ఫోర్టీన్ ఇది ఎగ్జిట్ థర్టీన్ ఇది ఎగ్జిట్ ట్వెల్వ్ బొంగుళూరు ఎగ్జిట్ ఇటువైపు ఉన్న ఎల్లో కలర్ లైన్ సాగర్ హైవే అలానే ఇక్కడ ఉన్న ఏరియాస్ ఆదిబట్ల కొంగర్ కలాన్ రంగన్నగూడ కోహెడ ఇబ్రహీంపట్నం మంగల్పల్లి ఇక్కడ రామ్ పల్లి మనం ఎగ్జిట్ ట్వెల్వ్ దగ్గర కిందకి దిగి ఇక్కడ మంగళపల్లి సెంటర్ దాకా వచ్చి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే మన ప్రాజెక్ట్ దగ్గరికి రీచ్ అవుతాము ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఉన్న రోడ్ ని కోహెడా రోడ్ అని అంటారు ఈ కింద మీరు చూస్తున్నదే సాగర్ హైవే ఈ సాగర్ హైవే మీద నుంచి మనం కోహెడా రోడ్ లోకి ఎంటర్ అవ్వాలి ఇక్కడ నుంచి ఫైవ్ మినిట్స్ లో ప్రాజెక్ట్ దగ్గరికి రీచ్ అవుతాము ఇప్పుడు ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ హైలైట్స్ చూస్తే ముందుగా మనం ఈ ప్రాజెక్ట్ బ్యాక్ హండ్రెడ్ ఫీట్ వైడ్ రోడ్ అంటే మున్సిపల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద కొత్త హండ్రెడ్ ఫీట్ రోడ్ రాబోతుంది ఇంకా ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ కు వచ్చే రోడ్ లో చూస్తే ఈ లొకేషన్ లో గాలా రిట్రీట్ అని కొత్త కన్వెన్షన్ సెంటర్ ని ఏర్పాటు చేశారు ఈ గాలా రిట్రీట్ మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి జస్ట్ వన్ మినిట్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఉంటుంది అలానే ఇక్కడ జాగృతి పీజీ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ ఈ లొకేషన్ లో కేశవ్ మెమోరియల్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇక్కడ ఐరిస్ ఫ్లోరిడ్స్ వరల్డ్ స్కూల్స్ ఉన్నాయి అదే ప్రాజెక్ట్ దగ్గర నుంచి మనం కోహిడా రోడ్లోకి వెళ్తే జస్ట్ టూ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఇక్కడ ఏవియన్ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది ఈ ఏరియాలో చాలా ఫేమస్ కాలేజెస్ అండ్ స్కూల్స్ ఉన్నాయి మిగతా కాలేజెస్ చూస్తే ఇక్కడ విశ్వేశ్వరయ్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఇక్కడ భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ ఈ లొకేషన్ లో శ్రీ హిందూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ అలానే ఇక్కడ శ్రీ దత్తా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మనం ఇంకొంచెం ముందుకు ఫైవ్ మినిట్స్ డ్రైవ్ చేస్తే ఇక్కడ ఇబ్రహీంపట్నం ఉంటుంది ఈ ఇబ్రహీంపట్నం లో సైంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దానికి పక్కనే గురునానక్ యూనివర్సిటీ ఉన్నాయి ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ దగ్గరలో ఎక్సలెంట్ ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇంకా ఆఫీస్ పరంగా చూసిన ప్రాజెక్ట్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఇక్కడ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఈ లొకేషన్ లో హైదరాబాద్ క్లస్టర్ పార్క్ ఇక్కడ ఆక్టోపస్ కమాండో ట్రైనింగ్ సెంటర్ ఈ లొకేషన్ లో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఉన్నాయి అదే మనం ఎగ్జిట్ టోల్ కి ఆపోజిట్ లో చూస్తే ఇక్కడ టీసీఎస్ ఆదిపట్ల ఈ లొకేషన్ లో టాటా సికోర్ స్కై ఏరోస్పేస్ లిమిటెడ్ ఇక్కడ టాటా బోయింగ్ ఏరోస్పేస్ లిమిటెడ్ ఈ లొకేషన్ లో న్యూకాన్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నాయి సో ఇప్పుడు మీరు ఉన్న ఈ క్యాంపస్ మొత్తం వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ స్క్వేర్ ఫీట్ స్ప్రెడ్ అయి ఉంటుంది దీనిని టూ థౌసండ్ ఫిఫ్టీన్ లో కంప్లీట్ చేశారు ఇది సెవెంటీ ఫైవ్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ దగ్గరలో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి ఇవే కాకుండా ఫ్యూచర్ అవసరాల కోసం ఈ బొంగుళూరు ఎగ్జిట్ కి పక్కనే లాజిస్టిక్ పార్క్ ని ప్రపోజ్ చేశారు ఇంకా ఈ బొంగుళూరు లో చాలా కమర్షియల్ స్పేసెస్ ఈ ఇబ్రహీంపట్నంలో చాలా ఇండస్ట్రియల్ వేర్ హౌసెస్ ఉన్నాయి ఇవే కాకుండా మనం కోహెడా వైపు చూస్తే ఈ లొకేషన్ లో కొహెడా మార్కెట్ యార్డ్ ఉంది మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇక్కడికి జస్ట్ సిక్స్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది ఇప్పుడు ప్రాజెక్ట్ ని మనం ఇంకొంచెం జూమ్అవుట్ చేసి చూస్తే ఈ లొకేషన్ లో మీరు చూస్తున్నది రామోజీ ఫిల్మ్ సిటీ మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ లో ఆర్ ఎఫ్ సి రీచ్ అవ్వచ్చు అలానే ఇంకా మనం ఎగ్జిట్ థర్టీన్ వైపు చూస్తే చూస్తే ఈ ఎగ్జిట్ థర్టీన్ కి పక్కనే ఈ లొకేషన్ లో ఉన్నది భారతదేశంలో ఉన్న పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్స్ లో ఒకటైన వండర్లా అమ్యూజ్మెంట్ పార్క్ ఇదే వండర్లా అమ్యూజ్మెంట్ పార్క్ ఇది మొత్తం ఫిఫ్టీ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది ఎగ్జిట్ థర్టీన్ దగ్గర నుంచి ఇక్కడికి టూ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు అలానే ఈ ఎగ్జిట్ దిగితే మనం కొంగర్ కళాన్ లోకి రీచ్ అవుతాము ఈ కొంగర్ కాలం లోనే ఫాక్స్కాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది దానికి పక్కనే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ కూడా ఉంది సో ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నదే ఫాక్స్కాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కి రైట్ సైడ్ లో ఉన్నది కేన్స్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ఏరియాలో ఫాక్స్కాన్ కి మొత్తం టూ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ ఉంది ఈ ఫెసిలిటీలో ఫాక్స్కాన్ కంపెనీ ఓవరాల్ గా ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ని పెట్టుబడిగా పెట్టనున్నది ఈ ప్లాంట్ లో ఆపిల్ కంపెనీకి సంబంధించిన మ్యానుఫ్యాక్చర్ చేస్తారు ఈ ఎగ్జిట్ థర్టీన్ దాటి మనం ముందుకు వస్తే ఇది ఎగ్జిట్ ఫోర్టీన్ ఎగ్జిట్ ఫోర్టీన్ దగ్గరే ఈ లొకేషన్ లో ఈ సిటీ ఉంది దీనినే ఫ్యాప్ సిటీ అని అంటారు అదే ఈ ఎగ్జిట్ ఫోర్టీన్ కి మనం రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ఉన్న ఏరియా పేరు తుక్కుగూడ ఈ తుక్కుగూడ లో మనం ఇలా వచ్చి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి కనెక్ట్ అవ్వచ్చు మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇక్కడికి ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్ మరియు సాగర్ హైవే ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇండస్ట్రీస్ అండ్ ఆఫీస్ స్పేసెస్ రామోజీ ఫిల్మ్ సిటీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇలా అన్ని రకాల ఎమ్యూనిటీస్ కి దగ్గరలో ఈ ప్రాజెక్టు ఉంది ఇవి ఈ ప్రాజెక్టు కి సంబంధించిన వివరాలు థ్యాంక్ యూ